Hi hello welcome to our channel. Congress party అసలైన సినిమా ముందుందని ktr వ్యాఖ్యానించారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర ఓటమి చవి చూసిన బీఆర్ఎస్ త్వరలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో విజయం సాధించి కసి తీర్చుకోవాలని చూస్తుంది. ఈ క్రమంలోనే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr వరుస పెట్టి నియోజకవర్గాల నేతలతో సమావేశమయ్యారు. ఎన్నికలకు సిద్ధం చేస్తున్నారు. అలాగే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చెందామని నిరాశ పడొద్దని, ఎక్కడ తప్పు జరిగిందో విశ్లేషించుకోవాలని, ముందుకు వెళ్లాలని వారితో ధైర్యం నింపుతున్నారు. మొన్న వరంగల్ లోక్సభ నియోజకవర్గంపై తెలంగాణ భవన్లో నిర్వహించిన సన్నాహక సమావేశంలో ktr మాట్లాడుతూ కొన్ని తప్పిదాల వల్లే అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయామని వివరించారు. ఇప్పుడు తెలంగాణ ఢిల్లీ చేతుల్లోకి వెళ్ళిందని, తెలంగాణను మన చేతుల్లో తెచ్చుకోవాలని అవకాశం వచ్చిందని నేతల్లో ఉత్సాహం నింపారు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీ కాదు ఫోర్ ట్వంటీ అబద్ధాలు అన్నారు. కాంగ్రెస్ నిజ స్వరూపాన్ని వారు ఫోర్ ట్వంటీ మేనిఫెస్టోని ఎండగట్టగలన్నారు. ఆ పార్టీకి అసలైన సినిమా ముందుందని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ హామీలను ప్రజలు నేడు నమ్మే పరిస్థితిలో లేరని పేర్కొన్నారు. లోక్సభ ఎన్నికలకు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న బీఆర్ఎస్ శ్రేణులు సైనికుల్లా పనిచేయాలని పిలుపునిచ్చారు. వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలవాల్సిన అవసరం చాలా ఉందన్నారు. సీఎం revanth reddy జిల్లాల ఏర్పాటును రద్దు చేస్తామని అవగాహన లేకుండా మాట్లాడుతున్నారన్నారు. అలా చేస్తే ప్రజలు ఊరుకుంటారని ప్రశ్నించారు. విధ్వంసమైన తెలంగాణను బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పదేండ్ల పాలనలో వికాస వైపు నడిపించారని వివరించారు. రాష్ట్రాభివృద్ధిపై ఎక్కువ దృష్టి పెట్టడం వల్లే పార్టీ శ్రేణుల్లో తక్కువ సమయం కేటాయించాల్సి వచ్చిందని ktr చెప్పుకొచ్చారు.